దృశ్యం 1లో లాగా చేస్తారేమో. శ్రీధర్ రెడ్డి హత్య కేసులో పలు ప్రశ్నలు. అనుమానితులను ఇప్పటి వరకు ప్రశ్నించలేదు. కనీసం వాళ్ళ ఇండ్లలో కూడా రైడ్ చేయలేదు. కేసును ఛేదించే ఇంట్రెస్ట్ రేవంత్ కున్నట్టా లేనట్టా? రాష్ట్ర ప్రభుత్వ తీరు అనుమానాస్పదం. జూపల్లి మంత్రి పదవి నుంచి తప్పించండి. నిర్దోషి అని తేలే వరకు పదవిలో వద్దు. ఎక్స్ వేదికగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలు అంటూ కూడా చూసిర్రు. నేనేమని చెప్తున్నానంటే పోలీస్ ఆఫీసర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అధికారిగా పనిచేశారు. వారికి అన్నీ కూడా తెలుసు. ఏంటి అంటే కేసు యొక్క ఇన్వెస్టిగేషన్ ఎట్లుంటది, దానికి సంబంధించి పూర్వపరాలు అన్నీ కూడా తెలుసు. మీకు అసలు విచిత్రం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియకపోవచ్చు, కానీ ఒక నిజం చెప్తా. నిన్న మన వైఆర్టీవీని కాసన్న అనే గతంలో బాధితుడికి సంబంధించిన కుటుంబం మనల్ని ఆశ్రయించింది. దాని తర్వాత శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు చాలా మంది ఏమంటున్నారు అంటే అన్నా కావాలని చేసిర్రు అనేది కాల్ చేసిర్రు. ఇది రెండు కేసులు అయితే భవిష్యత్తులో కూడా ఏది కాసన్న తమ్ముడు సీను కూడా నాకు ప్రాణభయం ఉందన్నా, నన్ను బెదిరిస్తున్నారన్నా అంటూ స్వయానా కూడా మీడియా ముఖంగా వైఆర్టీవీ వేదికగా కూడా చెప్పాడు. ఈ రోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఏమంటున్నారు అంటే దీన్ని చివరికి ఏదో ఒకటి చేస్తారు. దృశ్యమల్లాగా సినిమాల్లాగా చేయడంలో ఆశ్చర్యమేమి ఉండకపోవచ్చు. మీరు పోలీస్ వ్యవస్థలో అన్ని కేసులు వీళ్ళు ఏంది అంటే క్లియర్ గా కూడా షార్ట్ షీట్ వేస్తున్నారు, అన్ని కూడా నిజాలే అని నమ్మితే నేనైతే ఒప్పుకోను. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ దగ్గర ఉండే మండల స్థాయి పోలీస్ స్టేషన్లలో మీకు గనక అన్యాయం జరిగితే మీరు డైరెక్ట్ గా ఎస్పీ ఆఫీస్కు పోరు. ఎస్పీ ఆఫీస్లో అన్యాయం జరిగితే డైరెక్ట్ గా డీజీపీకి రారు. డీజీపీ దగ్గర జరిగితే హెచ్ఆర్సీకి రారు. ఇక్కడ కూడా అన్యాయం జరిగితే ఢిల్లీకి పోరు. కానీ తప్పు చేసిన పోలీసు ఉద్యోగం పోయేటట్టు మాత్రం ఖచ్చితంగా మీరు పనిచేయాలి. శాశ్వతంగా అతను అసలు ఆ ఉద్యోగానికి అనర్హుడు అని ప్రభుత్వం డీజీపీ ప్రకటించే అంతగా యుద్ధం చేయాలి మనం. ఎవ్వడు ఎన్ని ప్రశ్నించినా మన మీద ఒక కేసు వచ్చిందంటే ఎదుటోడి మీద 100 కేసులు వేసేటట్టు సిద్ధపడరు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మనం రాజ్యంతో చేస్తున్న ఈ పోరాటంలో చాలా వరకు కూడా మనకు వ్యతిరేక ఋతుపవనాలే కనబడుతున్నాయి. ఎందుకు అంటే మనం ప్రశ్నించద్దు, మౌనంగా ఉండిపోవాలి అనే కోణాలే ఎక్కువగా కూడా వస్తాయి. దాంతో పాటు సమాజంలో కూడా గట్లోనే ఉంది. ఒక వ్యక్తి యొక్క ప్రాణం, కాసన్న ప్రాణం పోతే ఆ నిందితులు మంత్రి జూపల్లి ఇంటికి ఎట్లా వస్తారు? అసలు మంత్రి జూపల్లికి సంబంధించి ఇంటికి వచ్చి ఎట్లుంటారు అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటి వరకు కూడా నీ తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈ రోజు ప్రధానంగా కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అన్ని శాఖలు కూడా కడిగిన ఆనిముత్యాలే, శుద్ధిని శుద్ధపూస అనుకుంటేనైతే నేనేమీ చేయలేను. ప్రతి దాంట్లో అవినీతి ఉంది, ప్రతి దాంట్లో ఉంటది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు భవిష్యత్తులోనైనా ఇప్పుడైనా ఇప్పటికైనా కొన్ని పోలీస్ స్టేషన్లో ఎంత దుర్మార్గం అంటే కొంతమంది నీచ పోలీస్ అధికారులు ఎఫ్ఐఆర్లు మనం ఇస్తే ఏంది మనది మాత్రం కంప్లైంట్ చేయట్లేదు, కానీ ఎదుటి వ్యక్తి అధికార పార్టీకి సంబంధించిన అతను ఇస్తే మాత్రం ఖచ్చితంగా కూడా అది ఎట్టి పరిస్థితులలో కూడా ఎఫ్ఐఆర్ చేసి పిలిపిస్తున్నాడట. ఇది చాలా చోట్ల కూడా వినబడుతున్న వాదన కనబడుతుంది, స్పష్టంగా కూడా సాక్ష్యాలు ఉన్నాయి. నేను అందుకే చెప్తున్నా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు <coughs> మనమందరం కూడా చాలా క్లారిటీగా క్లియర్గా కూడా గుర్తుపెట్టుకోండి. జరుగుతున్న వాస్తవ దృశ్య కోణాలన్నింటినీ కూడా తెలుసుకోండి, నిజాలేంటిదో తెలుసుకోండి, అబద్ధాలేంటిదో తెలుసుకోండి. ఒక ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత అది నిజమా కాదా, వాళ్ళు ఏదో పిలిచిల్లు కదా అంటే మీరు ఓకుర్రి, మీ దగ్గర ఉండే అడ్వకేట్లను పిలిపించండి, మీకు అందుబాటులో లేకపోతే మీకు తెలిసిన మీ స్నేహితులు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళ చేత ఫోన్లు చేయించండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత లాఠీ ఒంటి మీద పడడానికి భారత రాజ్యాంగంలో లేదు. దయచేసి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగాన్ని 1కి 2 సార్లు చదవండి, ఆ తర్వాత మనం ఆట మొదలు పెట్టవచ్చు. ఇక్కడ పోలీస్ అధికారి ఇన్వెస్టిగేషన్ గా అనే ఐపీఎస్ ఆఫీసర్ గా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే ఇన్ని వ్యాఖ్యలు చేస్తున్నాడు అంటే ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అనేది కూడా అర్థం చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు ఈ తెలంగాణలో మీరు చేసేది ఒంటరి పోరాటం, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్న విషయమే కాబట్టి చాలా జాగ్రత్తగా కూడా వేసే ప్రతి అడుగు, ఆలోచించే ప్రతి అడుగు, ప్రతి ఆలోచన కూడా గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలకు సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే మోసపోయిన పరిస్థితి కనబడ్డది కాబట్టి చాలా జాగ్రత్త.